ఇంగువ, అసఫోయెటిడా, సనాతన ధర్మంలో కేవలం వంటకాలకు రుచినిచ్చేదిగా మాత్రమే కాక ఆయుర్వేదం మరియు సాంప్రదాయ ఆచారాలలో కూడా అత్యంత ప్రాధాన్యత కలిగిన ద్రవ్యంగా పరిగణించబడుతుంది. ఇంగువకు సంబంధించిన ఆరోగ్య ప్రయోజనాలు, ఆధ్యాత్మిక రహస్యాలు మరియు సనాతన ధర్మ దృక్కోణం కింద వివరంగా అందిస్తున్నాను. ఇంగువ, అసఫోయెటిడా, హింగు, సనాతన ధర్మంలో ఆరోగ్యం మరియు రహస్యాలు. ఇంగువ దాని ఘాటైన వాసన కారణంగా చాలామందికి కేవలం వంటల పదార్థంగానే తెలుసు. కాని సనాతన ధర్మంలో అంతర్భాగమైన ఆయుర్వేదం దీన్ని ఒక శక్తివంతమైన ఔషధంగా పరిగణించింది. 1. ఆయుర్వేదం ప్రకారం ఆరోగ్య ప్రయోజనాలు, ఆయుర్వేదిక్ హెల్త్ బెనిఫిట్స్. ఆయుర్వేదంలో ఇంగువను హింగు అంటారు. ఇది ప్రధానంగా వాతదోషాన్ని మరియు కఫదోషాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అగ్నిని, జీర్ణశక్తిని పెంచుతుంది. జీర్ణక్రియ మెరుగుదల, డైజెస్టివ్ ఎయిడ్. ఇది ఇంగువ యొక్క అత్యంత ముఖ్యమైన ప్రయోజనం. గ్యాస్, ఉబ్బరం తగ్గించడం. ఇంగువ వాతహర గుణం కలిగి ఉన్నందున ఆహారం జీర్ణమైనప్పుడు వచ్చే గ్యాస్, ఫ్లాచులెన్స్ మరియు కడుపు ఉబ్బరం, బ్లోటింగ్ వంటి సమస్యలను నివారిస్తుంది. అందుకే దీన్ని పప్పులు, లెంటిల్స్ లేదా వాతాన్ని పెంచే ఆహారాలలో తప్పక వాడతారు. ఆకలి పెంచడం, యాపెటైజర్. ఇంగువలో ఉండే ఘాటు జీర్ణరసాలను ప్రేరేపించి ఆకలిని పెంచుతుంది. నరాల వ్యవస్థపై ప్రభావం, నర్వస్ సిస్టమ్. వాతదోషం నాడీ వ్యవస్థను నియంత్రిస్తుంది. ఇంగువ వాతాన్ని శాంతపరచడం ద్వారా అప్పుడప్పుడు నాడీ సంబంధిత ఆందోళనలను, హిస్టీరియా వంటి సమస్యలను ఉపశమనం చేయడానికి ఉపయోగిస్తారు. శ్వాసకోశ సమస్యలు, రెస్పిరేటరీ ఇష్యూస్. ఇది కఫాన్ని కరిగించే గుణం, ఎక్స్పెక్టరెంట్ కలిగి ఉన్నందున దగ్గు, ఆస్తమా మరియు ఛాతీలో కఫం పేరుకుపోయినప్పుడు చికిత్సగా ఉపయోగిస్తారు. నొప్పి నివారణి, పెయిన్ రిలీఫ్. కీళ్ల నొప్పులు, జాయింట్ పెయిన్ మరియు తలనొప్పి వంటి వాత సంబంధిత నొప్పుల చికిత్సలో ఇది సహాయపడుతుంది. స్త్రీల ఆరోగ్యానికి, ఉమెన్స్ హెల్త్. ఋతుక్రమం సమయంలో వచ్చే నొప్పి, డిస్మెనోరియా తగ్గించడానికి ఇంగువను సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. 2. సనాతన ధర్మం మరియు ఆధ్యాత్మిక రహస్యాలు, స్పిరిచువల్ సీక్రెట్స్. ఇంగువను కేవలం ఆహారంగానే కాక శుద్ధి మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం కూడా ఉపయోగిస్తారు. దోష నివారణ, డిస్పెల్లింగ్ నెగటివ్ ఎనర్జీ. ఇంగువ యొక్క ఘాటైన వాసన మరియు శక్తి నెగటివ్ ఎనర్జీలను లేదా అశుభ శక్తులను దూరం చేస్తుందని నమ్ముతారు. కొన్ని ఆచారాలలో ప్రతికూల ప్రభావాలు ఉన్నాయని భావించినప్పుడు ఇంగువ పొగను వేయడం లేదా ఇంగువ నీటిని ఉపయోగించడం చేస్తారు. దిష్టి నివారణ. కొన్ని ప్రాంతాలలో దిష్టి తగిలిందని భావించినప్పుడు ఇంగువను లేదా ఇంగువ కలిపిన ద్రవ్యాలను ఉపయోగించి దిష్టి తీసే ఆచారాలు ఉన్నాయి. మానసిక ప్రశాంతత. ఇంగువ శరీరంలోని వాతాన్ని అదుపులో ఉంచుతుంది. వాతం అదుపులో ఉంటే మనస్సు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటుంది.
ధ్యానం మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలకు స్థిరమైన మనస్సు చాలా అవసరం. సాత్విక ఆహారంలో స్థానం. ఇంగువను సాధారణంగా సన్యాసులు లేదా వైరాగ్య జీవితం గడిపేవారు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయలు లేదా వెల్లుల్లికి ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తారు. ఉల్లిపాయలు, వెల్లుల్లి తామసిక్ గుణాన్ని పెంచుతాయని భావిస్తే ఇంగువ జీర్ణక్రియకు సహాయం చేస్తూనే సాత్విక ఆహారానికి అంతరాయం కలిగించదు. 3. సాంప్రదాయ వంటకాలలో ఇంగువ వాడకం. Traditional usage in cooking. భారతీయ వంటకాలలో ఇంగువ వాడకం కేవలం రుచి కోసం కాదు, ఇది ఒక వైద్యపరమైన ఆచారం. పప్పులు, డాల్స్. పప్పులలో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఇవి జీర్ణమయ్యేటప్పుడు సహజంగా వాయువును ఉత్పత్తి చేస్తాయి. ఈ వాయువును గ్యాస్ సమతుల్యం చేయటానికి పప్పు వంటకాలలో ఇంగువ మరియు ఆవాలు, జీలకర్రతో పాటు తాలింపులో వాడతారు. ఆవకాయ, ఊరగాయ, పికిల్స్. కొన్ని రకాల ఊరగాయలలో, ముఖ్యంగా గడ్డకట్టిన లేదా పులియబెట్టిన పదార్థాలలో ఇంగువను సంరక్షకారిగా, ప్రిజర్వేటివ్ మరియు జీర్ణక్రియను మెరుగుపరచడానికి కలుపుతారు. కడుపునొప్పి నివారణ. చిన్నపిల్లలకు లేదా పెద్దలకు కడుపునొప్పి వచ్చినప్పుడు కొద్దిగా ఇంగువను నీటిలో లేదా నూనెలో కలిపి బొడ్డు చుట్టూ రాయడం సాంప్రదాయ చికిత్సగా అనుసరిస్తారు. ముఖ్య గమనిక, కాషన్. ఇంగువ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ దానిని పరిమిత మోతాదులో మాత్రమే వాడాలి. అధిక మోతాదులో తీసుకుంటే కడుపులో మంట లేదా ఇతర జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలు లేదా ప్రత్యేక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు దీనిని ఔషధంగా తీసుకునే ముందు తప్పనిసరిగా ఆయుర్వేద వైద్యుడిని సంప్రదించాలి.
సో ఫ్రెండ్స్, ఇంగువ ప్రయోజనాలు తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.